అయ్యో సో నేను మీ గీతా మోహన్. మొన్నటి నుంచి కూడా అంటే శివాజీ గారు మహిళల పట్ల కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఏంటంటే అది అలా చిలికి చిలికి గాలి వానలాగా అలా మండుతూనే ఉంది. సో కొద్దిగా సొసైటీలో మంచి పేరుండి రాజకీయంగా పలుకుబడి ఉన్న వాళ్ళు కూడాను దీనిలోకి వచ్చి దారిని పోయే ఒక కంపెనీ ముడ్డికి తగిలించుకున్నట్టు, అంటే మా నరేష్ అన్న విధంగా చేసి చాలా అబాస్ పాలవడం జరుగుతుంది. ఎవరంటే Nagababu గారు ఎవరైతే ఉన్నారో మన పవన్ కళ్యాణ్ గారి బ్రదర్ అండ్ చిరంజీవి గారి బ్రదర్, ఆయన లేనిపోనివన్నీ కూడా తల మీద వేసుకుని అసలు బుర్ర ఉంటుందో లేదో అంత పదవిలో ఉన్నాడు ఆయన. ఎమ్మెల్సీగా ఒక గౌరవప్రదమైనటువంటి పోస్టులో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎంతో కష్టపడి ఆ పార్టీని మంచి పురోగతి సాధించి ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యి ఆ 21 సీట్లు ఇస్తే కనుక 21 సీట్లు కూడా ఏంటంటే విజయం సాధించిన జనసేన పార్టీ అధినేత అయినటువంటి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, అంత కష్టపడి ఆ నిర్మాణం చేసుకొస్తున్నటువంటి పార్టీని ఆయన తాలూగా ఒక క్రెడిబిలిటీని కూడా దెబ్బతీసే విధంగా Nagababu ప్రవర్తించడం చాలా దారుణమైన విషయం. అసలు ఎదిగాడు, బుర్ర ఉందో లేదో తెలియదు, ఎందుకు ఈ కాంట్రవర్సీలో దూరడం? అసలు ఈ అనసూయ అనే ఒక వర్స్ట్ ఫెలోని వెనకేసుకొచ్చి, అంటే మహిళలు గుడ్లిప్పు కూడా తిరగొచ్చు అని చెప్పేసి చెప్తుంది ఆవిడ అనసూయ. ఓకే, ఆ విధంగా ప్రవర్తిస్తున్న ఒక మహిళని వెనకేసుకొచ్చి ఆవిడ చేసిన ఈ యథా వ్యాఖ్యలు, ఆవిడ చేసిన యథా పనులన్నింటినీ వెనక్కి వచ్చేసి మొత్తం మహిళా లోకం మీద రుద్దే కార్యక్రమాన్ని Nagababu గారు చేపట్టడం అనేది దురదృష్టకరం. సో ఈ రోజు నేను చెప్తుంది ఏంటంటే, Nagababu గారు, మీరు జబర్దస్త్లో అనసూయకి మీకు ఏ విధమైన కనెక్షన్ ఉందో మాకు అనవసరం, ఉండొచ్చు 1.25 లక్ష. కానీ ఏంటంటే ఆవిడ ఆ విధంగా ప్రవర్తించడం, పోనీ ఏమో మరి మీ ఫ్యామిలీకి అనసూయ ఫ్యామిలీకి మధ్యన ఎటువంటి కాంటాక్ట్స్ ఉన్నా మాకు తెలియదు. మరి మీ నేహారిక గారు కూడాను అదే విధంగా తయారయ్యారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఓకే, ఆ మధ్య కాంట్రవర్సీలో ఏం జరిగిందో తెలియదు, పబ్లో ఆవిడ దొరికిపోయారు, ఈ డ్రగ్స్ వాడుతుందని కూడాను కొద్దిగా రూమర్స్ వచ్చాయి, అప్పుడు కేసు కూడా అయింది, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసుకొచ్చి మీ ఫ్యామిలీలో లేడీస్ కూడాను ఆ విధంగా చేసేటట్టు మీరు చేసుకుంటారేమో ఒకసారి ఆలోచించుకోండి. సో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి గురించి, లేకపోతే రాష్ట్రంలో ఉన్న మహిళల గురించి, అందరి గురించి కూడా శివాజీ గారు మాట్లాడలేదు. సినిమా హీరోయిన్లు ఎవరైతే ఆన్ కెమెరాలో మొత్తం ఏదైతే కావాలో, అయితే డైరెక్టర్స్గా మేము చెప్పింది ఎంతవరకు కావాలో అంతవరకు కెమెరా ముందు యాక్ట్ చేయొచ్చు, ఎలాంటి డ్రెస్సెస్ వేసుకున్నా ఆ సీన్ కనుక డిమాండ్ చేస్తే ఎంతకైనా చెయ్యొచ్చు అనేది నేను ఒప్పుకుంటాను. కానీ అదే డ్రెస్సులతో అంతకంటే వరస్ట్ డ్రెస్సులు గుడ్డ పీలికలతో రోడ్ల మీదకి వచ్చేసి ఎవరు ఏమనకూడదు, మా ఇష్టం వచ్చినట్టు తిరుగుతామంటే కనుక ఇండియాలో అది కుదరదు సార్. అనసూయ మీకు కూడా చెప్తాను. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఎందుకు గోక్కోవడం, ఇంకా ఎందుకు గోక్కోవడం అని అడుగుతున్నాను. మీరు ఒక బాధ్యతాయుతమైన రాజకీయ పదవులు ఉన్నారు. ఏ రోజైనా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాటి గురించి ఏమైనా స్పందించడం మీరు చూసారా? పెంట ఎందుకంటే నెత్తి మీద వేసుకుంటున్నారు? లేని పని పెంటను తీసుకొని జనసేన పార్టీని ఒక క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఆ వీడియో పెట్టడం మన సంబరమా? ఆ కిందన ఏంటంటే ఉన్నవన్నీ కూడా నిన్ను తిట్టుకుని ఇచ్చారు, కామెంట్స్ అన్ని కూడా నిన్ను తిట్టుకుని ఇవ్వడంతో దెబ్బతో కామెంట్స్ ఆఫ్ చేసావు.
అంత దౌర్భాగ్యాన్ని బతుకెందుకంటాను? మీకెందుకు ఇలాంటి వరస్ట్ కాంట్రవర్సీలు దూరడం ఎందుకు, మాట్లాడడం ఎందుకు? ఒక క్రెడిబిలిటీ ఉండదా మనిషి అన్న తర్వాత? ఒక గౌరవప్రదమైన రాజకీయ పదవిలో ఉండి ఎంతమందికి కనుక మార్గదర్శకంగా ఉండాల్సిన మీరు ఇలాంటి వాళ్ళని వెనకేసుకొచ్చి చేసేది అసహ్యం వేస్తుంది మీరు చూస్తుంటే. ఎందుకంటే జబర్దస్త్లో జడ్జిగా వెళ్ళినటువంటి మీరు అక్కడ వేసే బూతు జోకులకి పడి పడి నవ్వడం, అందువల్ల ఏంటంటే మీ మెంటాలిటీ కూడా ఆ బూతు మెంటాలిటీ అని చెప్పేసి ఇప్పుడు జనాలకు అర్థమైపోయింది. ఎందుకంటే బూతు పనులు చేసే వాళ్ళని వరస్ట్ బట్టలు వేసుకొని సమాజానికి చీడ పురుగులా తయారైన కొంతమంది లేడీస్ని మీరు సపోర్ట్ చేసుకుని వచ్చి ఇచ్చేశారు కాబట్టి మిమ్మల్ని కూడా బూతు మహారాజ్ అనే అనుకోవాలి. ఓకే, కంట్రోల్లో ఉండాలి. ఒక పదవిలో ఉన్నామంటే కనుక, ప్రజాప్రతినిధులుగా ఉన్నామంటే ఏ విధంగా ఉండాలని కూడా ఆ మాత్రం ఇంత జ్ఞానం లేకుండా కనుక ప్రతి దాంట్లో ఎందుకయ్యా నువ్వు దూరతావు Nagababu? ఎందుకు దూరతావు? పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకో, చిరంజీవి గారిని చూసి నేర్చుకో. ఓకే, ఆ విధంగా ఉండే ఆ ఫ్యామిలీ నుండి వచ్చి నీకెందుకు దురద అంట, నీకెందుకు దురద? నెక్స్ట్ ఈ Anvesh గారు ఒకడు నా అన్వేషణ అనే ఒక ఛానల్ పెట్టి భారతీయులందరూ సబ్స్క్రైబ్ చేసి కొన్ని మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉండి హ్యాపీగా రెండు చేతులు సంపాదించుకొని శుభ్రంగా తినుకుంటూ ఆ వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉండకుండా ఆడికి ఎందుకు నోటు దూర ద్రౌపది గురించి అండ్ సీతాదేవి గురించి ఇష్టం వచ్చినట్టు వాగుతాడా? ఏరా Anvesh, నువ్వు దమ్ముంటే వీడి ఈ రోజు నీకేం డబ్బులు వచ్చాయని మా అందరికన్నా నువ్వేం గొప్పడు కాదు, ఏంట్రా నువ్వు పొడిచింది నాకు అర్థం కాదు. నీ దమ్ముంటే ఇండియాకి రా, నువ్వు కూడా విశాఖపట్నం వాసివే కదా, దమ్ముంటే విశాఖపట్నం రారా, నీ బతుకంతా ఎవడికి తెలియదు. వీళ్ళ గురించి మాట్లాడతారా? శివాజీ గారి గురించును గరికపాటి గారి గురించి మీరు మాట్లాడతారా? ఏంట్రా నీ బలుపు నాకు అర్థం కాదు. ఈరోజు సారీ చెప్పినంత మాత్రం అయిపోతుందా? అవ్వదు. ఒక్క రోజులో 1,00,000 సబ్స్క్రైబర్లు పోయారు నీకు అంటే అర్థం చేసుకో. ఇంకా రిపోర్ట్లు కొడుతున్నారు, నేను కూడా కొట్టిస్తా, నేను కూడా రిపోర్ట్లు కొట్టిస్తాను నీ ఛానల్కి. అర్థమైందా? ఏమనుకుంటున్నారా మీరు? లకారాలు వాడేసి శివాజీ గారిని తిడతావా నువ్వు? ఆయన అన్న దాంట్లో తప్పే ఉందిరా. నువ్వు విదేశాలు తిరిగేసి అక్కడ గుడ్డలిప్పుకున్నా పర్వాలే, కొన్ని కొన్ని దేశాల్లో అయితే కనుక ఆ సంస్కృతిని అలవాటు పడిపోయి నువ్వు ఇండియన్ కల్చర్ గురించి మాట్లాడతావరా ఎదవా? నువ్వు ఇండియాలో పుట్టావా? అసలు ఇండియాలో పుట్టావా? విశాఖపట్నంలో పుట్టావు నువ్వు. అలాంటి ఇండియాలో పుట్టినప్పుడు ఏంటంటే ఇండియాని గౌరవించనోడు ఎదవతో సమానం. ఓకే, ఎక్కడి నుంచి వెళ్ళావు నువ్వు? నీ మూలాలు ఎక్కడరా? ఇండియన్ మూలాలతో నువ్వు వెళ్ళినోడివి. ఇండియన్ కల్చర్ గురించి, హిందూయిజం గురించి అంత దీని మాట్లాడు. ఈ రోజు విఘ్నేశ్వరుడు దగ్గరికి వెళ్ళేసేమో రక్తం కక్కుని చచ్చిపోతాను అంటున్నావురా. చచ్చిపోరా, పీడ వదిలిపోతుంది. వరస్ట్ వాళ్ళ మీలాంటి వాళ్ళు దేశానికి భారం. ఓకే, సో ఫ్రెండ్స్, నేను అందరూ చెప్తాను, ఈ Anvesh అనేవాడిది ఏదైతే ఛానల్ నా అన్వేషణ ఛానల్ దానికి రిపోర్ట్స్ కొట్టండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే హిందూయిజాన్ని ఇచ్చేసినాడు వాడిని మన వల్ల వాడు బతుకుతున్నాడు. మనం సబ్స్క్రైబ్ అవ్వడం వల్ల వాడికి డబ్బులు ఇచ్చాడు, శుభ్రంగా అమ్మాయిలతో తిరుగుకుంటూ విదేశాల్లో తిరుగుకుంటూ వాడు ఎవరితో తిరుగుకుంటూ మనకు అనవసరం. కానీ నోరు మూసుకొని వాడు ఏదో ఆ దేశాలు చూపించుకొని అక్కడ కల్చర్లు చూపించుకొని ఆ ఎంటర్టైన్ చేస్తే బాగున్నావు. కానీ అనవసరమైన దీంట్లో దూరి ఓవర్ చేస్తున్నాడు. ఓకే, ప్రజలందరూ గమనించాలి. అండ్ Nagababu గారు, ఇంకోసారి చెప్తున్నాను, మీ వలన జనసేన పార్టీ మనుగడకే ప్రమాదం వచ్చే ప్రమాదం ఏర్పడబోతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా 100% దీని మీద స్పందించాలి. 100% పవన్ కళ్యాణ్ గారు స్పందించి బుద్ధి చెప్పి కూర్చోబెట్టండి పక్కనే. పదవులు ఇవ్వద్దు. అతనికి పదవులు ఇస్తే పెంట చేస్తాడు అతను. వద్దు, మీరు హ్యాపీగా వెళ్తున్నారు, మీ వెనక కార్యకర్తలు ఉన్నారు, మీ జన సైనికులు ఉన్నారు, వాళ్ళందరూ పార్టీని నిలబెడతారు. మీరు ఏ విధంగా కష్టపడుతున్నారో ఇలాంటి మచ్చ తెచ్చే వాళ్ళని ఎవరిని దరిచేరనివ్వకుండా పక్కన పెట్టండి. వీలుంటే పార్టీ నుండి సస్పెండ్ కూడా చేయండి. Thank you very much.